డేటా సెంటర్, IT hub నిర్మాణం కోసం భూములిచ్చేది లేదని విజయనగరం జిల్లా నెల్లిమర్ల నియోజకవర్గం భోగాపురం వాసులు అన్నారు. ఈ మేరకు విజయనగరం కలెక్టరేట్కు భోగాపురం 8 గ్రామాల రైతులు, కూటమి నేతలు, వైసీపీ నేతలు కలిసి జేసీని కలిసి తమ ఇబ్బందులు తెలిపారు. భూములు ఇచ్చేందుకు నిరాకరిస్తూ వినతి పత్రాన్ని అందజేశారు. డేటా సెంటర్, IT hub నిర్మాణం కోసం భూసేకరణ ప్రక్రియను అధికారులు ప్రారంభించగా స్థానిక నాయకులు వారి బృందాలను అడ్డుకున్నారు. ఇప్పటికే ఎయిర్పోర్ట్ నిర్మాణానికి భూములు వదులుకున్నామని, మళ్లీ ఇప్పుడు భూములు వదులుకునేది లేదని అన్నారు. సీఎం చంద్రబాబు భోగాపురం భూములను తీసుకోమని మాట ఇచ్చారని తెలిపారు. మళ్లీ భూములపైకి రావడం చాలా బాధాకరమని, అవసరమైతే ప్రాణాలైనా ఇస్తాంగానీ భూములు వదులుకోమని హెచ్చరించారు.
కాపాడండి, కాపాడండి, రక్షించండి, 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 రక్షించండి.
గారికి చెప్పారట, కలెక్టర్ గారు రిప్రజెంటేషన్ తీసుకోమన్నారట మా దగ్గర నుంచి. అందుకే జేసీ గారు రిప్రజెంటేషన్ తీసుకున్నారు. ఇది గవర్నమెంట్ పంపిస్తారు మాట ఇచ్చారు. మా రైతుల తాలూకా ప్రాబ్లమ్స్ అన్ని గవర్నమెంట్ తెలియజేస్తామని చెప్పారు.
అయిపోయిందా?
వీడియో.
పదండి పదండి బాబు.
గారికి చెప్పారట, కలెక్టర్ గారు రిప్రజెంటేషన్ తీసుకోమన్నారట మా దగ్గర నుంచి. అందుకే జేసీ గారు రిప్రజెంటేషన్ తీసుకున్నారు. ఇది గవర్నమెంట్ పంపిస్తారు మాట ఇచ్చారు. మా రైతుల తాలూకా ప్రాబ్లమ్స్ అన్ని గవర్నమెంట్ తెలియజేస్తామని చెప్పారు.
నిన్న విజయనగరం జిల్లా జాయింట్ కలెక్టర్ మరియు IT పరిశ్రమలకు సంబంధించి, IT park సంబంధించి ప్రతినిధులు భోగాపురం మండలంలో పళ్ళ భూములను పరిశీలించడం జరిగింది. అయితే మాకు రైతులకు ఎటువంటి సమాచారం లేదు. మేము తెలుసుకుని వెంటనే వెళ్ళి ఆల్రెడీ భోగాపురం మండలంలో ఎయిర్పోర్ట్కి 3000 ఎకరాలు విలువైన భూమి ఇవ్వడం జరిగింది. ఆ రైతులకు కూడా ఈ భూమి అక్కడ పోయి కోల్పోయి ఆల్రెడీ మనోవేదనకు గురై ఉన్నారు. ఈ పళ్ళ ప్రాంత భూములు ఇవి క్లియర్గా భోగాపురం, జగ్గయ్యపేట, ముంజేరు, కోట భోగాపురం, నందిగాం తదితర గ్రామాల్లో 3500 నుంచి 4000 ఎకరాల పల్లపు ప్రాంతాన్ని ఎంపిక చేయడం పట్ల మేమందరం కూడా అభ్యంతరం తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా జాయింట్ కలెక్టర్ గారు రేపు సాయంకాలం అంటే ఈ రోజు సాయంకాలం వచ్చి మీరు లిఖితపూర్వకంగా వినతిపత్రం ఇవ్వండి, మేము పరిశీలిస్తాం, గవర్నమెంట్ పంపిస్తామని చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈ ఆయా గ్రామాల చెందిన రైతులందరం కూడా మేము ఈ రోజు జేసీ గారిని కలవడానికి రావడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే ఈ పల్లపురం ప్రాంతం అంతా కూడా నీటి జలాధారం అయి ఉండి రైతులు, రైతు కుటుంబాలు, రైతు కూలీలు అందరం కూడా మేము జీవనోపాధి చేసుకుంటున్నాం. ఇప్పుడు ఒకటే గమనించండి, ఇంత రేట్లు ఉన్నప్పటికీ కూడా ఈ పల్లం భూములు 3500, 4000 ఎకరాలు అమ్ముకోకుండా మేము జీవిస్తున్నాం అంటే దాని మీద పంటలు రావడం వల్ల వాటి వల్ల కుటుంబాలన్నీ కూడా మేము బతుకుతున్నాం. తరతరాలుగా వస్తున్న ఆస్తి ఇది. వాటిని చూసుకొని మేము బతుకుతూ ఉంటే రేటు ఉన్నా కూడా అమ్ముకోకుండా ఉంటే ఖాళీ ఉన్నాయని చెప్పి కన్ను వేసి కార్పొరేట్ సంస్థలకి, వివిధ సంస్థలకి కూడా దారాదత్తం చేయడానికి పూనుకోవడం చాలా విచారదగ్గ విషయము. మా ప్రాణాలైనా మేము అడ్డంగా పెడతాము, మా ప్రాణాలైనా ఇస్తాం కానీ ఒక ఎకరం కూడా ఇచ్చేది లేదని కరాఖండిగా కూడా అందరూ నిర్ణయించుకోవడం జరిగింది. ఎప్పుడైతే జేసీ గారు వచ్చి పర్యటించారో కొన్ని వందలాది కుటుంబాల్లో కుటుంబ సభ్యులందరూ కూడా వృద్ధులు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, అందరూ కూడా ఇంట్లో మనిషి చనిపోతే ఎంత బాధపడతారో అందరూ కూడా మంచాలు పెట్టారు. నిన్నటి నుంచి మనోవేదనకు గురవుతున్నారు. ఇది చాలా అధర్మం. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు ఎలక్షన్ ముందు, ఆంధ్రప్రదేశ్ హితం గురించి నేను మూడు పార్టీలు ఒకటి అయ్యి మేము ఆంధ్రప్రదేశ్ని కాపాడుతామని చెప్తే ప్రజలు గట్టిగా నమ్మి విశ్వసించి అధికారం ఇచ్చారు. అభివృద్ధిలో కాదంటే అభివృద్ధి చేయొచ్చు, ఏదో మెట్ట ప్రాంతం ఎంచుకొని చేయాలి. ఎందుకంటే IT park అంటే హైదరాబాద్ హైటెక్ సిటీలో 350 ఎకరాల్లో 3,50,000 మంది పనిచేస్తున్నారు. ఇప్పుడు ఎయిర్పోర్ట్ ఉన్నది, ఎయిర్పోర్ట్ 3000 ఎకరాలు ఇచ్చారు. అక్కడ ఒక 50 ఎకరాలు, 25 ఎకరాలు IT park తీసి ఒక IT employee పనిచేయాలంటే అమెరికాలో సైతము 150 SFT నుంచి 200 SFTకి ఒక ఎంప్లాయీకి లెక్కండి. ఆ విధంగా 1,00,000 మంది తీసుకున్నా కూడా 10 ఎకరాల్లో ఒక 50 ఫ్లోర్లు, 10 ఫ్లోర్లు ఇస్తే కొన్ని లక్షల మంది పనిచేయొచ్చు. ఇది IT parks పేరు చెప్పి భూపందారం చేయడానికి కార్పొరేట్ సంస్థలకి కొన్ని వర్గాల సంపదలను పెంచడానికి పూనుకున్న వ్యవహారం తప్ప ఇదేం కాదు. మా ప్రాణాలపైనే ఇస్తాం కానీ 100 మంది చనిపోయినా కూడా ఆ భూములు మాత్రం తీసుకోలేరు. అవసరమైతే రోజుకు ఒక ప్రాణార్పితం చేస్తాం, మేము అక్కడ ఉద్యమం చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో భూమి ఇచ్చే ప్రసక్తి లేదని కరాఖండిగా మీ ద్వారా ప్రభుత్వానికి మా మనోవేదన తెలియజేసుకుంటున్నాం.